అందరికీ నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఆ సందేహాలన్నీ క్లియర్ చేసి మీకు ఈ తల్లికి వందనం పథకం డబ్బులు పడే విధంగా మన ఛానల్ అయితే హెల్ప్ చేస్తుంది. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తల్లికి వందనం డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు, తల్లికి వందనం డబ్బులు ఎవరెవరికి అకౌంట్లో పడతాయి, ఎన్ని డబ్బులు పడతాయి, పడని వారు ఏం చేయాలి, ఈ విధంగా అన్ని అంశాల మీద సందేహాల మీద ఈ వీడియో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. ఇక తల్లికి వందనం పథకం జీవో విడుదల, తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు మాత్రమే జమ. మరి ఎన్నికల హామీల్లో భాగంగా పదిహేను వేలు వేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు కేవలం పదమూడు వేలు మాత్రమే వేస్తూ వేస్తామని చెప్పి జీవో అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించి జీవోను ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. ప్రతి విద్యార్థికి పదిహేను వేల ఆర్థిక సాయం అందించేటువంటి ఈ పథకం మరి ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు ప్రతి విద్యార్థికి లబ్ధి చేకూరుతుంది. కుటుంబంలో ఎంతమంది విద్య చిన్నారులు ఉంటే ఎంతమంది చిన్నారులకి ఈ పదిహేను వేల ఆర్థిక సాయం అందాలి. కానీ ప్రభుత్వం మాత్రం ఇప్పుడు విద్యార్థుల తల్లుల ఖాతాలోకి కేవలం పదమూడు వేల నగదు మాత్రమే జమ చేసే విధంగా జీవోనైతే తీశారు. ప్రతి విద్యార్థి నుంచి స్కూళ్ళు, కాలేజీల అభివృద్ధి పనుల కోసం రెండు వేలు అయితే మినహాయిస్తారు. ఆ మినహాయించిన నిధులను ప్రభుత్వం కలెక్టర్ ఆధ్వర్యంలోని ఖాతాలో జమ చేసింది. అంటే తల్లికి వందనం కింద తల్లుల ఖాతాలో జమ అయ్యేది పదిహేను వేలు కాదు, కేవలం పదమూడు వేలు మాత్రమే. రెండు వేలు స్కూళ్ళు, కాలేజీల అభివృద్ధి కోసం ప్రభుత్వం కట్ చేసుకుంటుందన్నమాట. ఇక చూస్తే జూన్ ముప్పై నాటికి జూన్ ముప్పైన తల్లికి వందనం ఫైనల్ లిస్ట్ అయితే ఖరారవుతుంది. ఇక సూపర్ సిక్స్లో అతి కీలకమైన తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. చెప్పినట్లుగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నామని మహిళా మనులు గుర్తుపెట్టుకోవాలని కోరారు. తల్లి లేని పిల్లలకు తండ్రికి లేదా గార్డియన్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామన్నారు. అనాథ పిల్లలకు కలెక్టర్ నిర్దేశించిన ప్రకారం ఖాతాల్లో వేస్తామని తెలిపారు. ఇక సాంకేతిక సమస్యలు ఉంటే వెంటనే తెలియ తెలియజేసి పరిష్కరిస్తామని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైనా అన్ని అకౌంట్లు అప్డేట్ ఉన్నాయా లేదా అన్ని సరిచూసుకోండి. ఏమైనా తప్పులుంటే బ్యాంక్ వెళ్ళి సరి చేసుకోండి. మరి ఫిర్యాదుల స్వీకరణకు జూన్ ఇరవై ఆరు వరకు గడువు పెట్టామని, జూన్ ముప్పైన తల్లికి వందనం ఫైనల్ లిస్టు పెడతామన్నారు. ప్రైవేటు అన్ఎయిడెడ్ పాఠశాలల్లోని డెబ్బై ఆరు వేల మందికి కూడా తల్లికి వందనం వర్తింపజేస్తామని తెలిపారు. ఈ జాబితాను సచివాలయం, గ్రామ వార్డు కార్యాలయాల్లో ఉంచుతామని చంద్రబాబు తెలిపారు. మరి కాబట్టి అంగన్వాడీ కేంద్రాలు నడుస్తున్న ప్రీ స్కూల్ చిన్నారులకు కూడా ఈ తల్లికి వందనం అమలు చేయాలని తల్లిదండ్రులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇదొక తల్లికి వందనం సంబంధించి కీలకమైన అప్డేట్. జూన్ ముప్పై ఇరవై ఆరు వరకు మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే మీరు ఇక్కడ సమస్యల గురించి అప్లై చేసుకోండి, అప్పుడు కంప్లైంట్ పెట్టుకోండి. జూన్ ముప్పైన మాత్రం ఫైనల్ లిస్ట్ పెడతారు. పదిహేను వేలు కాదు, కేవలం పదమూడు వేలే వేస్తారు. కానీ ఇలా రెండు వేలు మినహాయించడం మాత్రం అన్యాయం. ప్రభుత్వం ఈ ఉత్తర్వులని సవరించి ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున అకౌంట్లో జమ చేయాలి అని చెప్పేసి డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఇంకా మీకు ఈ తల్లికి వందనం సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే వెంటనే మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు డౌట్స్ క్లియర్ చేస్తాను. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి, వీడియోస్ అయితే లైక్ చేస్తూ ఉండండి. Thank you.